SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
YSR Congress party కార్యకర్తలపై పోలీసు ఆగడాలు ఆపాలని Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి డిమాండ్ చేశారు. Darsi పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళనకు పిలుపునిచ్చిన ఆయన్ను పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడంతో Darsi పట్టణంలోని వారి నివాసం వద్ద జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ అలాగే పార్టీ శ్రేణులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. Darsi ఎస్ఐ, సిఐల చర్యలు మొత్తం పోలీసు వ్యవస్థకే చెడ్డపేరు తెచ్చిపెడుతుందని ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
Darsi ఎస్ఐ, Darsi సిఐ చేసే వైఎస్ఆర్సీపీ నాయకుల మీద చేసే కేసులు, అక్రమ కేసులు పెట్టడం, వాళ్ళని నిర్బంధం చేయటం, ఎలక్షన్లు అయిన తర్వాత నుంచి కూడా ఎన్నో కేసులు వైఎస్ఆర్సీపీ నాయకుల మీద పెట్టడం, ఎన్నో రకాల ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఈ నిరసన ప్రోగ్రాంకి మేము ప్రజాస్వామ్యంగా శాంతియుతంగా నిరసన ర్యాలీ చేసుకుందాం అనుకుంటే కావాలని ఈ ఎస్ఐ కోసం సపోర్ట్ చేసుకునే కోసం సుమారుగా 300 మందిని పోలీసులు దించేసి ఈరోజు మొత్తం అందరూ హౌస్ అరెస్ట్ చేశారు. మేము ఎప్పుడు పోలీస్ వ్యవస్థకు మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు. ఎంతోమంది మంచి ఆఫీసర్లను చూసాం పోలీస్ వ్యవస్థలో. ఒకరు ఇద్దరు Darsi ఎస్ఐ మురళి లాంటి వాళ్ళ వల్ల పోలీస్ వ్యవస్థకే మచ్చ వస్తుంది. ఇటువంటి వ్యక్తి ఒక ఎస్ఐగా పనిచేయకుండా ఒక పూర్తిగా పచ్చ చొక్కా వేసుకుని టీడీపీ కార్యకర్తలాగా పనిచేసి, టీడీపీ గూండాలాగా పనిచేసి ఒక ఎస్ఐ రౌడీలాగా ప్రవర్తిస్తున్నాడు ఈ కాన్స్టిట్యున్సీలో. దయచేసి ఇతను వచ్చిన కాడి నుంచి కూడా ఎంతోమంది వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, ముఖ్యంగా చలివేంద్ర అనే గ్రామంలో మొన్న వినాయక చవితి నిమజ్జనం అప్పుడు ముఖ్యంగా మహిళలందరం కూడా బూట్కాలతో తన్ని ఇంటి మీద రౌడీవిజంగా ఇల్లు పగలగొట్టి, గ్లాసులు పగలగొట్టి వాళ్ళందరూ తీసుకొచ్చి అరెస్ట్ చేశాడు. అదేవిధంగా నిన్న కొత్తరెడ్డిపాలెం గ్రామంలో ఒక చిన్న తగాదా జరిగితే అవతల కావాలని టీడీపీ వాళ్ళు చౌటపాలెం అనే గ్రామాన్ని సుమారుగా 30 మంది వచ్చేసి వైసీపీ కార్యకర్తలను అటాక్ చేస్తే వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టారు, కానీ టీడీపీ మీద కార్యకర్తలు కేసులు పెట్టలే. ఆ రోజు తగాదా జరిగేటప్పుడు ఎస్ఐ ఉన్నాడు. అట్లీస్ట్ కనీస బాధ్యత నువ్వు అవతల మీద కేసులు పెట్టాలని బాధ్యత లేదు. ఎవరన్నా వైఎస్ఆర్సీపీ నాయకులు అనే వాళ్ళు స్టేషన్కి పోతే మీరు మీకేడు అవసరం, మీరు బయటికి పోండి, మీరు ఇక్కడ వచ్చే అవకాశమే లేదు, ఇది మీ గవర్నమెంట్ కాదు, టీడీపీ గవర్నమెంట్, మీ ఏ కేసులు ఇచ్చినా కూడా మేము పట్టించుకోమనే పరిస్థితికి వచ్చింది. స్వయా నేను 2 కంప్లైంట్లు ఎస్ఐ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి తీసుకొస్తే నా మీద కూడా నిన్న బొట్లపాలెం అనే గ్రామంలో నా బండి మీద అటాక్ చేసి ఒక వ్యక్తి, సుబ్బారెడ్డి అనే వ్యక్తి అటాక్ చేస్తే అతని మీద కేసులు పెట్టమంటే అతని మీద ఎఫ్ఐఆర్ పెట్టరు. కానీ ఎవరు నన్ను రక్షించడానికి వచ్చే అంజిరెడ్డి అనే వ్యక్తి అతను తప్పిస్తే కావాలి అంజిరెడ్డి వ్యక్తి మీద 307 పెట్టేసి రాత్రి మొత్తం కొడుతూ మొత్తం నిర్బంధం చేశారు. అట్లీస్ట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ వాళ్ళ పేరెంట్స్కి కానీ చూపించలేదు. ఎంతో విధంగా మొత్తాన్ని అమానుషంగా మహిళలను చూడకుండా ఎన్నో విధాలుగా బూతులు మాట్లాడుతూ హరాస్ చేస్తున్న వ్యక్తి ముఖ్యంగా ఎస్ఐ మురళి అనే వ్యక్తి. ఇటువంటి వ్యక్తి ఎస్ఐ వృత్తికే పనికిరాడు. ఎప్పుడూ మొత్తం టీడీపీ గవర్నమెంట్లో ఉంటా అనుకున్నాడేమో. పదవులు ఎప్పుడు శాశ్వతం కాదు, వస్తా అధికారులు వస్తూ ఉంటే పోతూ ఉంటాయి. కానీ చట్టప్రకారం చేసుకునే ఎస్ఐలు ప్రశాంతంగా ఉంటారు. నీలాంటి వ్యక్తులు ఎప్పుడొకప్పుడు సస్పెండ్ అవుతారు. మేము గుర్తుపెట్టుకుంటాము, మా జగన్మోహన్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. దయచేసి ఈ ఎస్ఐ మీద సిఐ మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పేసి వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఎస్పీ గారిని కూడా తీసుకెళ్లేసి మొత్తం రిప్రజెంటేషన్లు మాకు ఏ విధంగా అన్యాయం జరిగిందో వీడియో క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి, అన్ని ఆధారాలు ఫోటో క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి. కాబట్టి అన్నీ తీసుకెళ్ళి మా నాయకుల మీద హరాస్ చేసింది, కేసులు పెట్టింది, అన్ని ఫోటో క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి. నేను కంప్లైంట్ ఇచ్చినవి కూడా వాళ్ళు పట్టించుకోలేదు, ఎఫ్ఐఆర్ కూడా కట్టలా. ఒక ఎమ్మెల్యేకి న్యాయం చేయలేని ఎస్ఐ ఉంటే ఉంది పోతే ఏంది. దయచేసి ఎస్పీ గారు రియాక్ట్ అయ్యి ఇటువంటి ఎస్ఐ మీద యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేసి ఒక మంచి ఎస్ఐని Darsi మండలానికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లా అండ్ ఆర్డర్ని దయచేసి ఎస్ఐ గారు ఎస్పీ గారు మెయింటైన్ చేయాల్సింది కోరుకుంటూ మరొకసారి డిమాండ్ చేస్తున్నా, ఏ కార్యకర్తగా అన్యాయం జరగకుండా ప్రజాస్వామ్యబద్ధంగా అవసరమైన కేసులు పెట్టుకోండి. హరాస్ చేసి కొట్టడం, బూటు కాలుతో అంటాం, లాఠీ కాలుతో కొట్టడం అదే విధంగా చేయొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేము ఎప్పుడు ఎస్పీ గారికి ఎప్పుడు పోలీస్ వ్యవస్థకి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటాం. వాళ్ళు ఈరోజు అడిగిన ప్రకారం 144 సెక్షన్ పెట్టారు కాబట్టి నేను ఒక ఎమ్మెల్యే ఉండి ప్రజాప్రతినిధిగా ఉండేసి అల్లర్లు జరుగుతాయని దృష్టిలో పెట్టుకొని నేను హౌస్ అరెస్ట్ చేసి కావాలని ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తున్నాను, ఇంకో విధంగా కాదు. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళా జరిగితే మా జగన్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఇంకా భారీ ఎత్తున కూడా ప్రొటెస్ట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాము. అవసరమైతే మా నాయకుడిని కూడా ఇక్కడ పిలిపించి Darsi కాన్స్టిట్యుయెన్సీలో జరుగుతున్న అన్యాయాన్ని, అమానుషాన్ని, ఈ వేధింపుల్ని, ఈ రౌడీ పోలీసు అఘాత్యాలను కూడా మేము ఎండగట్టే పరిస్థితి కాబట్టి దయచేసి ఎస్పీ గారు మాకు రక్షణ కల్పించండి. మా వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ ప్రజలందరికీ రక్షణ కల్పించండి. ఈ ఎస్ఐ నెమ్మటే యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
దొరికిన దొరికిన రాజేది ఏంది? 100 మంది రాళ్ళు, మేము నలుగురు ఐదుగురు ఏం చేస్తాము? కొట్టడం ఏంది అసలు? చెమటలు పుట్టేటప్పుడు వెళ్ళలేము మేము. బాధపడి బాధ మేలకుండా ఉన్నాం, బాధతా ఉంది. కానొచ్చిన కాడ కానొచ్చిన కాడ మగవాళ్ళు నువ్వు దెబ్బ కొట్టిన ఏమన్నా రాడాళ్ళు కొట్టేది ఏంది అసలు?
Like, share, subscribe, and get notification.